అమ్ముకొని 5 రూపాయలు ఎంత ఇస్తే వాళ్ళు 3 సేర్లు 4 సేర్లు జొన్నలు అది నూకలు నూకలు వేస్తున్నారు.
సోమశిల బాటలో ఉన్న ఫారెస్ట్. చుట్టూ సోమశిల బాటలో ఉన్న ఫారెస్ట్. చుట్టూ కొల్లాపూర్ వరిజేల ఊరేగట్టును రోడ్డు కాంట్రాక్టర్లు తమ ఇష్టం వచ్చినట్లుగా ఊరగట్టును తవ్వుతున్నారు. ఫారెస్ట్ అధికారులు అసలు వీటిపై ఎందుకు పరిశీలన లేదు? అసలు ఉండేది ఎంత, ఎంత భూమి పట్టా భూమి, ఎంత అసైన్మెంట్ భూమి, అసలు ఎందుకు ఇంత దూరాన్ని తవ్వుతున్నారు అంతవరకు? కొల్లాపూర్ వరిజేల ఊరేగట్టును రోడ్డు కాంట్రాక్టర్లు తమ ఇష్టం వచ్చినట్లుగా ఊరగట్టును తవ్వుతున్నారు. ఫారెస్ట్ అధికారులు అసలు వీటిపై ఎందుకు పరిశీలన లేదు? అసలు ఉండేది ఎంత, ఎంత భూమి పట్టా భూమి, ఎంత అసైన్మెంట్ భూమి, అసలు ఎందుకు ఇంత దూరాన్ని తవ్వుతున్నారు అంతవరకు? అడవిలో ఉన్న చెట్లను నరికి ఇలా ట్రాన్స్పోర్ట్ చేస్తున్న ఫారెస్ట్ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంది. చుట్టుముట్టు కట్టి ఇక్కడ ఉన్న పర్యావరణానికి తూట్లు పడుస్తున్న కూడా ఫారెస్ట్ అధికారులు అసలు పట్టించుకోకపోవడం దురదృష్టకరం. లారీల్లో ట్రాన్స్పోర్ట్ ఇప్పటివరకు దాదాపు 60-70 లారీలు కొల్లాపూర్ నుండి ఇతర ప్రాంతాలకు తరలి వెళ్తున్నాయి కలప. వీటిపై దృష్టి పెట్టకపోవడం దురదృష్టకరం. స్థానిక ఫారెస్ట్ అధికారుల నిర్లక్ష్యమా లేక వారి కనుసైగల్లోనే ఇలా జరుగుతున్నదా అని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు.
వస్తున్నా, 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 వస్తున్నా. ఆయన ఆంధ్ర, ఆయననా? ఆయన ఆంధ్రప్రభ. ఆ?
ఇది తీసుకోండి, ఇది తెంచుకోండి, మంచి కావాలి. ఈ బార్డర్ తాత రాత్రి మాట్లాడిందంటే ఇది మాది కాదని చెప్తాడు. ఇది స్ట్రెంచ్ అన్నాడు. ఇది దాటి పైకి రావు, ఇది ఇట్లా తీసుకోవాలి, చక్కగా ఇది రావాలి. ఏమన్నా స్ట్రెంచ్ అది
అరే ఈ స్ట్రెంత్ను కాదని ఇంత పైకి పోయినరు.
పైకి రాదు. ఇది సూపర్, ఇది పాయింట్ కరెక్ట్గా చెప్పాలి.
రే, రే, రే. అక్కడ చూడు,
అతను తీసుకున్నా, అతను
అక్కడ చూడు, ఇదంతా తీసిండ్రు, ఇంకా పైకి పోయింది. ఇంకా అరే ఇదంతా, అరే రే, ఇంకా ఇంత పైకి పోయిండ్రు. అది ఆడ ఉంది, ఎక్కడ ఉంది? అవును.
స్ట్రెంచ్ అయితే ముగ్గురు.